బుద్ధుడు చాలా సంవత్సరాలు జ్ఞానాన్ని పంచి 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 అలా రాజ్యానికి వస్తాడు. ఇది చాలా రాజ్యంలో ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కట్టుంటే బాగా ఆలోచించండి. చాలా సంవత్సరాల తర్వాత తన రాజ్యానికి వస్తే వాళ్ళ నాన్న శుద్ధోధనుడు, కొడుకా నువ్వు నా రాజ్యానికి వచ్చినావు, వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు నాకు దుఃఖం కలుగుతున్నది. ఇంత మంచి కొడుకువు, తెలివైన కొడుకువు, మంచి కొడుకువు, సమాజం కోసం పనిచేసే కొడుకువు, నువ్వు పోతుంటే నాకు బాధ అనిపించదా? ఒక తండ్రిగా నేను ఎంతో దుఃఖంతో బాధతో ఉంటా, కాబట్టి నాకు తండ్రిగా నాకు బాధ పెట్టకుండా నువ్వు ఇక్కడే ఉండు, నీకు ఇల్లు కట్టిస్తా, మంచినీళ్ళు ఏర్పాటు చేస్తా, పడుకోవడానికి ఏర్పాటు చేస్తా, ఉండడానికి ఏర్పాటు చేస్తా, బతకడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తా, నాకు పుత్రశోకాన్ని కలిగించకు అని అంటాడు. అప్పుడు ఆ బుద్ధుడు ఏమంటాడో తెలుసా వాళ్ళ నాన్నతో? నాన్నగారు నిజమే, ఒక ఎదిగిన కొడుకు తండ్రిని వృద్ధాప్యంలో వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు ప్రతి తండ్రికి దుఃఖమే ఉంటుంది. నువ్వు నాకు ఏ ఏ విషయాలైతే సమకూర్చి నన్ను ఇక్కడే ఉండమని కోరుతున్నావో ఈ సౌకర్యాలన్నీ నీ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమకూర్చు, వాళ్ళే నీ పిల్లలుగా చూసుకో, వాళ్ళు నిన్ను తండ్రిగా చూసుకుంటారు అని చెప్తాడు.